ఈ గౌరవ వేతనం అందరూ పాడాలి. మాకొద్దు మాకొద్దు ఈ గౌరవ వేతనం. ఆగదు మా పోరాటం, ఆగదు ఆగదు మా పోరాటం. జీతాలు పెంచే వరకు పోరాడతాం, జీతాలు పెంచే వరకు పోరాడతాం, ఎన్నాళ్ళైనా జీతాలు పెంచే వరకు పోరాడతాం. ఎస్మాను రద్దు చేయాలి.
జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేది ఒకటే, ఎస్మాని రద్దు చేయాలి, నోటీసుల్ని వెనక్కి తీసుకోవాలి, అలాగే మా వేతనాలు పెంచాలి. వేతనాలు పెంచే వరకు సమ్మె చేస్తాం, మా వేతనాలు పెంచే వరకు సమ్మె చేస్తాం. ఎస్మా రద్దు చేయాలి, ఎస్మా రద్దు చేయాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
అది ఏయ్ ఏయ్ ఏయ్.
పస్తుల మాకు.
ముప్పై మూడు రోజులకు వచ్చింది. అలాగే రిలే దీక్షలు కూడా ఎనిమిదవ రోజు చేరుకున్నాయి. నిన్న చర్చిలకు పిలవడం జరిగింది. అంగన్వాడీల్ని చర్చిలకు పిలిచి అంగన్వాడీలందరినీ కూడా అవమానించడం జరిగింది. అవమానించడానికి అయితే చర్చిలకు పిలవడం ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడాను. అలాగే చర్చిలకు పిలిచినట్టు పిలిచి బొత్స గారు ఎస్కేప్ అయ్యారు. నాకు గుండె నొప్పి వచ్చింది, నేను హాస్పిటల్కి వెళ్ళిపోతున్నానని చెప్పి తెలిపారు. సజ్జల గారి మాటలైతే సమంజసం కాదు ఆ మాటలు కూడా. ఆయనకి డబ్బు ఉంది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బు అయితే ఉంది, కానీ అంగన్వాడీలకు వేతనం పెంచను అనడానికి ఆయనకి ఏం అధికారం ఉంది? అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు? ప్రభుత్వానికి సలహాదారు అయితే సలహాదారులా ఉండాలి అంతే తప్ప అంగన్వాడీలకు సలహాదారు కాదు ఆయన. ఆయన ఎంతవరకు ఉండాలో అంతలోనే ఉండాలి. బొత్స గారు వాళ్ళ భార్య బొత్స ఝాన్సీ గారు ఎంపీగా విశాఖపట్నంలో పోటీ చేస్తున్నారు. అందువల్ల ఆయన గుండెపోటు వచ్చింది. ఈరోజు అంగన్వాడీలందరికీ కూడా ఇబ్బంది పెట్టేటట్లయితే రేపు మనకి ఇబ్బంది పెడతారని ఆయన తెలుసుకొని ముందుగానే గుండెపోటు వచ్చిందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళిపోవడం జరిగింది. సజ్జల గారికి కూడా గుండెపోటు తెప్పిస్తాం ఇంకా కూడా. ఇప్పుడు ఈ అంగన్వాడీల వేతనాలు కానీ న్యాయమైన డిమాండ్స్ కానీ ఈ రెండు రోజుల పండుగ రెండు రోజుల్లో కానీ పెంచకపోయేటట్లయితే మేము నిరా నిరాహార దీక్షలకు కూడా వెళ్తాము. నిరాహార దీక్షలకు వెళ్ళడమే కాదు కదా, రాష్ట్ర బంద్ కూడా చేస్తామని చెప్పేసి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాము. అందువల్ల ఎప్పటికైనా సరే ఈ పండుగ రెండు రోజుల భోగి సంక్రాంతి ఈ రెండు రోజుల్లో అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారికి కూడా గుండె జబ్బు వస్తుందని చెప్పేసి అంగన్వాడీల సాక్షిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాము.